తెలంగాణలో ఎండలు మండిపోతున్నాయి. 43 డిగ్రీలు దాటి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. వాతావరణ శాఖ మరో 5 రోజులకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఈ 5 రోజులు గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందంటున్నారు వెదర్ ఆఫీసర్స్. తెలంగాణలో 9 జిల్లాలలో 42 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. 8 జిల్లాల్లో 41 డిగ్రీలకు పైన ఉష్ణోగ్రతలు రికార్డయ్యాయి. ఇవాళ రేపు రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలుస్తోంది. రాత్రి సాధారణ కంటే ఎక్కువగా ఉక్కపోత ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరించింది. కొన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలులతో కూడిన తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. రాబోయే 4 రోజులకు వెదర్ అలర్ట్ ఇచ్చింది వాతావరణ శాఖ. ఇవాళ ఖమ్మం, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల జిల్లాలలో హీట్ వేవ్స్ ఉంటాయని హెచ్చరించింది వాతావరణ శాఖ. ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్ జిల్లాలలో అక్కడక్కడా ఉరుములు మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం పడే అవకాశం ఉంది. రేపు ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్ జిల్లాల్లో ఉరుములు మెరుపులు, ఈదురుగాలులతో వర్షం పడే ఛాన్స్ ఉంది. రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, జనగాం, సిద్దిపేట జిల్లాలలో కూడా పలుచోట్ల ఉరుములు మెరుపులతో వర్షాలు పడనున్నాయి. 9వ తేదీన ఆదిలాబాద్, మంచిర్యాల, నిజామాబాద్, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్ జిల్లాలలో కొన్ని చోట్ల ఈదురుగాలులతో కూడిన వర్షం పడనుంది. రాష్ట్రంలో గడిచిన 24 గంటల్లో గరిష్టంగా నమోదైన ఉష్ణోగ్రతల వివరాలు వెల్లడించింది వాతావరణ శాఖ. కూకట్పల్లి వివేకానంద నగర్లో 43.5 డిగ్రీలు, మల్లాపూర్లో 43 డిగ్రీలు, కుత్బుల్లాపూర్లో 42.7 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. గోల్కొండ, లంగర్ హౌస్, చర్లపల్లిలో 42.6, ముషీరాబాద్లో 42.3, రాజేంద్ర నగర్లో 40, పటాన్చెరులో 40.8, బేగంపేటలో 40.3, హయత్ నగర్లో 40.6 డిగ్రీల టెంపరేచర్స్ రికార్డయ్యాయి. ఇక జిల్లాలో రికార్డు స్థాయి టెంపరేచర్స్ నమోదయ్యాయి. ఆదిలాబాద్లో 41.3, నిజామాబాద్లో 41.7, రామగుండంలో 42.1, మెదక్లో 41.6, దుండిగల్లో 40.2 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. హైదరాబాద్లో 40.3, హనుమకొండలో 41, ఖమ్మంలో 41.6, భద్రాచలంలో 41.6, నల్లగొండలో 41, మహబూబ్ నగర్లో 41.4 డిగ్రీల టెంపరేచర్స్ రికార్డయ్యాయి.
మనకి 48 గంటల తర్వాత అంటే దాదాపుగా మనకి 7, 8 తేదీల్లోని కొద్దిగా ఉష్ణోగ్రతలు క్రమేపీనా తగ్గే అవకాశం ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రం మీదుగా మనకి ఒక ఉత్తర దక్షిణ ద్రోణి వెళ్లే అవకాశం ఉంది. ఈ ద్రోణి యొక్క ప్రభావం వల్ల ఉత్తర తెలంగాణ జిల్లాలో, ఉత్తర మరియు మధ్య తెలంగాణ జిల్లాలో కొద్దిగా అక్కడక్కడ వర్షపాత సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మనకి.